సింహాచలం గిరి ప్రదక్షిణ ఏర్పాట్లపై విశాఖ నగర పోలీస్ కమిషనర్ కాన్ఫరెన్స్ హాల్లో సమీక్ష జరుగుతుంది. గౌరవ రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీమతి వంగలపూడి అనిత హాజరవుతున్నారు. గిరి ప్రదక్షిణను ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేయాలి. కలెక్టర్, సిపి, జీవీఎంసీ కమిషనర్, ఇతర అధికారులతో ఏర్పాట్లపై సమీక్షించిన హోంమంత్రి అనిత. ఈ నెల 9వ తేదీన జరిగే సింహాచలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని అధికారులంతా ప్రతిష్టాత్మకంగా తీసుకొని విజయవంతంగా నిర్వహించాలని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. జిల్లా collector MN Harender Prasad, police commissioner Shankhabrata Bagchi, GVMC commissioner Ketan Garg, దేవస్థానం ఈవో వేండ్ర త్రినాథరావు ఇతరుల అధికారులతో గిరి ప్రదక్షిణ ఏర్పాట్లపై సోమవారం సాయంత్రం స్థానిక పోలీస్ కమిషనర్ కార్యాలయ సమావేశ మందిరంలో సమీక్షించారు. పలు అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఉత్తరాంధ్రతో పాటు ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ఆ మేరకు పటిష్ట ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. కొండపైన దిగువన పక్కా బారికేడింగ్ వేయాలని, ఎలాంటి లోపాలు లేకుండా జాగ్రత్త వహించాలని చెప్పారు.